Praise Lord. మీ అందరు బాగున్నారు కదా? సమస్త మహిమ ఘనత ప్రభావము యేసయ్య నామానికి కలుగును గాక. అలాగే ఈరోజు ఈ వీడియో యొక్క థంబ్నెయిల్ మీ అందరు చూసుంటారు. ఈరోజు వాక్యపు అంశం ఏంటంటే, మీ నాలుకను బంగారంగా ఎలా మార్చుకోవాలి. ఈ మాట వినగానే మీ అందరిలో ఒక డౌట్ పుట్టుంటుంది, నాలుకను బంగారంగా మార్చుకోవడం ఎలా అండి? అలా అవుతుందా అసలే? అలా సాధ్యమేనా? అయితే మా నాలుకని ఇప్పుడు కంసాల వాడి దగ్గర తీసుకుని వెళ్ళి మా నాలుకనిచ్చి బంగారంగా మార్చి వయ్యా అని అనాలా అని అంటే, ఈరోజు నాలిక బంగారంగా మార్చడం అంటే ఏంటో ఒక ఆరు అంశాలు, ఒక ఆరు మార్గాలు మీకు తెలియపరుస్తాను. బంగారంతో నాలుకను ఎందుకు పోల్చానంటే, ఈ ప్రపంచంలో బంగారము ఇష్టం లేనివాడు ఎవ్వరూ లేడు. ధరించేవాడైనా బంగారాన్ని ధరించలేని వాడైనా బంగారాన్ని ఇష్టపడతాడు. ఎందుకనంటే అది విలువ కలిగినది. ధరించేవాడైతే ఖచ్చితంగా బంగారం ధరించుకుని తను తాను అలంకరించుకుంటాడు. ధరించుకోలేని వాడైతే ఆ బంగారాన్ని కాస్త అమ్ముకుని మంచి డబ్బులు సంపాదిస్తాడు. ఆ బంగారం అనేది ఏమాత్రము వ్యర్థము కాదు. ఉన్న బంగారాన్ని ఖచ్చితంగా ఏదో ఒక ఉపయోగంగా మనం ఉపయోగించుకోవచ్చు. అందుకే బంగారం అనేది ప్రతి వ్యక్తి ఇష్టపడతాడు. దానివల్ల లాభమే కానీ నష్టము కాదు. అయితే ఈరోజు నాలుకను బంగారంతో పోల్చడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి బంగారాన్ని ఎలాగైతే ఇష్టపడుతున్నారో, నీ నాలుకను, నాలుక అనగా మాటను, నీ మాటను ప్రతి వ్యక్తి కూడా ఇష్టపడాలి. బంగారం అనేది ప్రతి వ్యక్తి కూడా తీసుకుంటాడు, ప్రతి వ్యక్తి ధరిస్తాడు. కొంతమంది ధరించలేని వారు దాన్ని బట్టి లోన్ తీసుకుంటారు, బ్యాంకులో పెట్టుకుంటారు, రకరకాలుగా ఉపయోగించుకుంటారు. అయితే ఈరోజు ప్రతి వ్యక్తి కూడా బంగారాన్ని ఇష్టపడతాడు. అదే రీతిగా నీ నోటి మాటను ప్రతి వ్యక్తి కూడా ఇష్టపడాలి. నిన్ను అసహించుకునేవారు, నీ శత్రువులు కూడా నీ మాటను బట్టి నిన్ను ఇష్టపడేవారుగా దేవుడు మార్చునుగాక. అయితే ఈరోజు మన మాటను ఎలాగ బంగారంగా మార్చుకోవాలో ఒక ఆరు మార్గాలు ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మిస్ అవ్వద్దు. చక్కని మాటలు, చక్కని అంశము. ఈ మాటల ద్వారా దేవుడు మీ అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్. అయితే ఈరోజు మొట్టమొదటి మాట, మొట్టమొదటి మార్గం ఏంటయ్యా? మరి బంగారంగా మా నాలుకను, మా మాటను మార్చుకోవాలంటే, ప్రతి వ్యక్తి కూడా ఇష్టపడాలంటే ఏం చేయాలి అని అనుకుంటున్నారా? ఈరోజు మొదటి అడుగు ఏంటో మనం చూద్దాం. మొట్టమొదటి అడుగు, మన మాట జీవాన్ని కలుగజేసేదానిగా ఉండాలి కానీ నాశనము కలుగజేసేదానిగా ఉండకూడదు. ఈరోజు మన మాట ఒకరికి జీవాన్ని ఇవ్వాలి.
కృంగిన వాడికి, బలహీనంగా ఉన్న వాడికి, లేమిలో ఉన్న వాడికి, నష్టపోయిన వాడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మన మాటే ఆ వ్యక్తిని మరలా తిరిగి నిలబెట్టగలదు. మన మాటలో అంత శక్తి ఉందండి. మీకు తెలుసా, మన నోటి మాటే బలవంతుని కూడా కృంగదీయగలదు. మన నోటి మాటే మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నవాడిని కూడా డిప్రెషన్లో తీసుకెళ్ళగలదు. మన నోటి మాటే ధైర్యం కలిగిన వాడిని అధైర్యపరచగలదు. కాబట్టి నోటి మాటకు అంత శక్తి ఉంది. ఈరోజు నువ్వు నివసిస్తున్న ఈ సొసైటీలో, నువ్వు ఉంటున్న ఈ ప్రాంతంలో నీ నోటి మాట ఎలాగుంది? నీ మాట ఒక వ్యక్తికి జీవాన్ని కలగజేస్తుందా? నీ మాట ఒక వ్యక్తికి ఎంకరేజ్మెంట్గా ఉందా? నీ నోటి మాట ఒక వ్యక్తిని బలపరిచే విధముగా ఉందా? లేకపోతే నీ నోటి మాట వినగానే వారికి ఒక ఇబ్బందికరంగా, నాశనముగా కావచ్చు, వారిని ఫెయిల్యూర్ చేసే విధముగా ఉందా అనేది ఒక్కసారి ఈ మాట ఎదుట నీ జీవితాన్ని పరిశీలించుకో. ఇందును బట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది ఈ నోటి మాట గురించి, జీవాన్ని కలగజేసే మాట గురించి? బైబిల్ గ్రంథంలో ఒక మాట మనం చూస్తే సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. సరిగ్గా ప్రతియుత్తరము ఇచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టెను, సమయోచితమైన మాట ఎంత మనోహరము అని రాయబడి ఉంది. అంటే సరిగ్గా మనము ఒక వ్యక్తికి సమాధానం ఇవ్వగలిగితే, ప్రతి ఉత్తరం ఇవ్వగలిగితే దానివల్ల సంతోషం పుడుతుందంట. సమయోచితమైన అంటే సరైన సందర్భంలో మనం మాట్లాడిన మాట, మనం ఉపయోగించిన పదము అది ఎంత మనోహరముగా ఉంటుందని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు మీరు సరైన సమయంలో, అంటే ఒక కృంగిన వాడి దగ్గరికి వెళ్ళి సరైన మాట పలకగలిగితే, సరైన సమయంలో ఆ మాట ఆ వ్యక్తితో పంచుకోగలిగితే నిరాశలో ఉన్న వాడికి కూడా సంతోషం పుట్టిస్తుంది. అక్కడ ఒక మనోహరమైన వాతావరణం ఏర్పరచబడుతుంది. ఎందుకనంటే నీతిమంతుల నోరు జీవపు ఊట అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. మనమందరము కూడా దేవుని రక్తం చేత కడగబడి నీతిమంతులుగా మార్చబడ్డాం. అయితే నీతిమంతులుగా పిలువబడుతున్న మీరు, మీ నోటి మాట ఎలాగుంది? జీవపు ఊట అనగానే సమృద్ధి. ఒక మాట ఒక వ్యక్తితో నీవు మాట్లాడుతున్నప్పుడు, ఒక వ్యక్తిని పలకరిస్తున్నప్పుడు, ఒక వ్యక్తితో ఒక సంభాషణ విషయంలో నువ్వు ఒక వ్యక్తితో సమయం గడిపినప్పుడు ఆ మాటలు ఆ వ్యక్తికి జీవాన్ని ఇస్తున్నాయా, లేకపోతే ఆ ఆ యొక్క వ్యక్తికి నాశనం వైపు నడిపించే విధముగా ఉన్నాయా? ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, నీ యొక్క నాలుకను బంగారంగా, అంటే నీ మాటను, నీ నోటి మాటను నీ తోబుట్టోలు, నీ ప్రజలు, నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ, నీ దైవ సేవకులు, నీ సంఘము నీ నోటి మాట ఇష్టపడాలంటే, వారికి నచ్చాలంటే నీ ప్రతి మాట, నోటి నుంచి వచ్చే ప్రతి మాట జీవాన్ని కలుగజేసే విధముగా ఉండాలి. ఏ ఏ చిన్న మాట కూడా నాశనం వైపు, నాశనం కలుగజేసే విధముగా, ఇతరులను బాధపరిచే విధముగా ఏమాత్రం ఉండకూడదు. జీవాన్ని ఇవ్వాలి.
పడిపోయిన వాడిని తిరిగి లేవనెత్తగలిగే విధంగా ఉండాలి నీ మాట. కృంగిపోయిన వాడిని మరలా లేవనెత్తి వాడు పరిగెత్తే విధముగా ఈ యొక్క ప పందెపు రంగములో ఎవడైతే ఓడిపోయి ఓడిపోయిన చోట నిలిచి ఉన్న వాడికి నీ మాటను మరలా జీవంగా అనుగ్రహించి వాడు పందెపు రంగంలో మరలా పరిగెత్తేవాడిగా ఉండాలి. నిరాశతో ఉన్నవాడికి సంతోషం కలగజేసే మాటగా ఉండాలి. ఏడుపుతూ ఉన్నవాడికి ఏడుస్తున్న వాడి దగ్గరికి వెళ్ళి ఒక జీవపు మాట ఎప్పుడైతే పలుకుతావో వాడు నవ్వే విధంగా మారాలి. ఈరోజు నీ నోటి మాట ఎంతమందిని జీవింపచేస్తుందో ఒకసారి ప్రశ్నించుకో. ఒకవేళ ఇప్పటి వరకు నీ నోటి మాట ఇతరులను నాశనం చేసే వారంగా లేకపోతే ఇతరులను బాధ పెట్టే విధముగా ఉంటే ఈరోజు ఈ వాక్యం ఎదుట, ఈ మాట ఎదుట నువ్వు తీర్మానం తీసుకో. అయ్యా, ఈ రోజు నుంచి నా నోటి మాట జీవాన్ని మాత్రమే కలుగు చేస్తుంది. నా నాలుక బంగారముగా మార్చుకుంటానయ్యా. నా నాలుక, నా మాట అనేక మందిని ఆకర్షణ వినట్లుగా, అనేక మందికి ఇష్టమైనట్లుగా నా నోటి మాట జీవముగా మార్చుకుంటానయ్యని దేవుని వాక్యం ఎదుట సమర్పించుకోమని మనవి చేస్తున్నాను. అయితే మొదటి మార్గం ఏంటంటే నీ మాట జీవాన్ని కలగజేయాలి కానీ నాశనమును కలగజేయకూడదు. రెండో మార్గము, నీ నాలుకను బంగారంగా మార్చుకోవడానికి రెండో మార్గం ఏంటంటే మాట్లాడే ముందు ఆలోచించండి. మాట్లాడే ముందు ఆలోచించండి. ఎందుకనంటే ఈ రోజుల్లో చాలా గొడవలకు ప్రధానమైన కారణం ఏంటంటే ఒక మాట పలికే ముందు, ఒక మాట మాట్లాడే ముందు చాలామంది అనుభవం కలిగిన వారు కావచ్చు, వయసులో పెద్దవారైనా కావచ్చు, యవనస్తులు కావచ్చు, కొన్ని గొడవలకు ప్రధానమైన కారణం ఏంటంటే ఏదైనా మాట్లాడినప్పుడు ఆలోచించకుండా మాట్లాడేస్తారు. ఏదైనా అన్నప్పుడు అసలే వారు ఈ మాట అంటే ఎంత నష్టం అవుతుందో, ఈ మాట అంటే ఎంత లాభం అవుతుందో, ఈ మాట అంటే ఇక్కడ ఇది సరైన విధమా, ఇది సరైన సమయమా, ఈ మాట అనొచ్చా లేదనేది కొంతమంది ఆలోచన సందర్భం లేకుండా చాలామంది మాట్లాడేస్తూ ఉంటారు. అయితే ఇందును బట్టి బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందో ఒక మాట మీకు చదివించాలనుకుంటున్నాను. సమయ సామ్యల్ సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనములో, నోటి నాలుకను భద్రముగా భద్రము చేసుకునేవాడు శ్రమలో నుండి తన ప్రాణమును కాపాడుకును అని రాయబడింది. మరలా చదువుతాం చూడండి. నోటి నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమలో నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడంట. నిజమే కదా, మనం మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితేనంట శ్రమ నుండి మనం తప్పించబడతాం. మన నోటి మాటేనండి శ్రమల్లో నెట్టివేస్తుంది. మన నోటి మాటే ఇతరులను, మిత్రులను కూడా శత్రువులుగా మార్చేస్తుంది. ఈరోజు నీ తోబుట్టుల్ని శత్రువుగా అయిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మాట్లాడే ముందు ఏ ఆలోచన లేకుండా మాట్లాడేస్తున్నాం.
మాట్లాడే ముందు ఒక ఆలోచన, ఒక విధానం. అయ్యా ఈ మాట మాట్లాడితే ఎటువంటి ప్రభావితం నా కుటుంబంలో పడుతుంది, భార్య భర్తల మధ్యన ఈ మాట వాడితే ఎలాగా మా యొక్క సంసారం జీవితం ముందుకు వెళ్తుంది, ఈ మాట మాట్లాడితే పిల్లల దగ్గర వారు ఏ విధంగా నా విషయంలో ప్రవర్తిస్తారని చాలామంది జ్ఞానం లేకుండా మాట్లాడే ముందు ఆలోచన లేకుండా ఏది పడితే నోటికి వస్తుందో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ మాట ఏం చేస్తుందంటే ప్రాణము కూడా ప్రమాదకరంగా మారిపోతుంది, శ్రమలకు గురి చేసేస్తుంది. అయితే ఒక సందర్భంలో ఒక భార్య భర్తల మధ్యన ఒక సందర్భం జరిగిందండి. భర్త రోజు వచ్చి భార్యను టార్చర్ పెట్టేవాడంట, రోజు ఏదో ఒకటి అనేవాడంట, తిట్టేవాడంట, కేకలు వేసేవాడంట. ఆ భార్య ఎంత ఎంత గొడవ, ఆ భర్త ఎంత అన్నప్పటికీ భార్య సహిస్తూనే ఉండేదంట. ఎందుకనంటే ఓర్పు గొప్ప ద్రోవ కార్యాలకు దారితీస్తుందని అంటారు కదా బైబిల్ గ్రంథము. అయితే ఓర్చుకున్నది ఓర్చుకున్నది ఎప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి తన భర్త ఏమంటున్నా కూడా ఓర్చుకుంటూనే వెళ్తుందంట. ఏ మాట అంటున్నా, అయ్యో ఈ క్షణంలో నేను ఓర్చుకోకపోతే నా భర్త మాటకు తిరిగేసాను అనుకో, లేకపోతే నా భర్త మాటకు విరోధంగా చెప్పానంటే నా సంసారం కూలిపోతుంది అనే ఒక ఆలోచనతో తను ఏం మాట్లాడాలన్నా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడేదంట. ఒకరోజు లేనిపోని మాటలు భర్త అనేయడం మొదలుపెట్టాడు. వ్యర్థమైన మాటలు కుటుంబ విషయాల్లో కావచ్చు, జరిగిపోయిన సందర్భాల విషయం అన్నింటిని మాట్లాడడం మొదలు పెట్టేటప్పటికీ ఈమెకి ఓర్పు కాస్త, సహనం కాస్త పోయి అనరాని మాట మాట్లాడే ముందు ఆలోచించకుండా ఒక మాట అనేసిందంట. అనకూడని మాట భర్తను అనేసింది. అయితే భర్త అదే మాట పట్టుకుని వారి జీవితాలు ఈరోజు ఇద్దరు కూడా ఆ యొక్క చిన్న మాటను బట్టి విడిపోవడానికి కారణమైంది. అయితే ఈరోజు ప్రియమైన బిడ్డలారా, ప్రాణం పోయే అంతటి వరకు కూడా నోటి మాట తీసుకుని వెళ్తుంది, శ్రమల్లోనికి తీసుకుని వెళ్ళేది కూడా నోటి మాటే. అయితే మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించాయా. ఈరోజు కొన్ని సందర్భాల్లో కొంతమందితో కూర్చున్నప్పుడు మాట్లాడే ముందు చాలా జాగ్రత్త. ఈ మాటను వీరి మధ్య నేను పలికితే అది ఎంతవరకు నాకు నష్టానికి గురి చేస్తుంది, ఎంతవరకు నా జీవితాన్ని నా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుందో ప్రతి విషయము, ప్రతి మాట మాట్లాడినప్పుడు ఒక క్షణం ఆలోచించు. ఈ మాట మాట్లాడితే ఎటుమైన ఎటువంటి ఎటువంటి విధమైన నాకు ప్రభావితం ఉంటుంది, లేకపోతే దేవుడి నామానికి ఏ విధంగా ఈ మాట అవమానకరంగా ఉంటుందని ప్రతి విషయంలో చాలా ఆలోచించి మాట్లాడే ముందు జాగ్రత్త పడాలని ఈ రెండో మాట ద్వారా మీకు దేవుడి వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అయితే రెండో మాట మాట్లాడే ముందు ఆలోచించు. మూడో మాట, నీ నాలుకను బంగారంగా మార్చుకోవాలంటే మూడో మార్గం ఏంటంటే జ్ఞానముతో మాట్లాడాలి. జ్ఞానముతో. అందును బట్టి సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి. సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పదకొండో వచనంలో ఈ విధంగా ఉంది: సమయోచితముగా పలుకుబడిన మాట, సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారపు పండ్ల వంటిది. అంటే జ్ఞానంతో మాట్లాడే వ్యక్తి ఎంత గొప్పగా మాట్లాడతాడంటే ఏ సమయాన ఏం మాట్లాడాలో జ్ఞానం కలిగిన వ్యక్తికి తెలుసంట. మీరు అవగాహనతో మాట్లాడాలి. జ్ఞానం కలిగిన మాట ఎంత గొప్పగా ఉంటుందంటే చూడండి, వెండి పళ్ళెంలో నుంచబడిన బంగారపు పళ్ళు వంటిదంట. వెండి పళ్ళెంలో బంగారపు పళ్ళుని తీసుకుని వస్తారు, అంత అద్భుతంగా ఉంటుందంట జ్ఞానంతో కూడిన మాట. ఈరోజు నీ మాట ఎలాగుంది? అజ్ఞానుడిగా మాట్లాడుతున్నావా, జ్ఞానవంతుడిగా మాట్లాడుతున్నావా? కొన్ని సందర్భాల్లో మనము మాట్లాడే మాట అయ్యో చాలా జ్ఞానంగా మాట్లాడతాము అని అనుకుంటాం. కానీ ఆ మాట వింటున్నప్పుడు వీడింట్రా ఇలా మాట్లాడుతున్నాడు, అజ్ఞానిగా మాట్లాడుతున్నాడు ఏంటని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. జ్ఞానంతో పాటు అవగాహన కూడా ఉండాలి. జ్ఞానంతో అవగాహన ఎప్పుడైతే జోడించి మాట్లాడతామో ఆ మాట చాలా మంచిగా ఉంటుంది. ఆ మాట ఇతరులు వినే విధముగా ఉంటుంది. అవగాహనతో కూడిన జ్ఞానవంతుడి యొక్క మాట ఇతరులు వినడం ప్రారంభిస్తారు. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఈరోజు దేవుని ఎదుట లేకపోతే సంఘం ఎదుట, మీ కుటుంబాల ఎదుట ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నప్పుడు జ్ఞానముతో మాట్లాడండి. ఈ మాట ఎంతవరకు సరైనది, ఈ మాట ఎంతవరకు మంచిది, ఈ మాట ఎంతవరకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే ప్రతి విషయంలో జ్ఞానవంతులుగా మాట్లాడితే ఆ జ్ఞానమును బట్టి, ఆ అవగాహన బట్టి నీ మాట ప్రజలు వినడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. మూడో మార్గము జ్ఞానంతో కూడిన మాట. నాలుగోది, ఈ నాలుగోది ఖచ్చితంగా ఈరోజు ఎక్కువగా జరుగుతున్నది ప్రజల మధ్యన. ఈ నాలుగో మాట ఏంటంటే లేనిపోయిన మాటలు, అబద్ధాలు మరియు బాధ కలిగించే మాటలు మానుకోండి. ఈరోజు మన నాలుక బంగారంగా మారి మన నోటి మాట అందరూ కూడా ఇష్టపడాలంటే లేనిపోని మాటలు, గోషప్స్, లేనిపోని మాటలు, అబద్ధపు మాటలు మరియు ఆ మాటలే ఇతరులను బాధ కలిగించే మాటలుగా ఉన్నాయి. దాన్ని మానుకోమని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఒక వ్యక్తి గురించి లేనిపోయిన మాటలు ఎప్పుడైతే మనం ప్రారంభిస్తామో ఆ మాటల్లో కొన్ని అబద్ధాలని మనం జోడిస్తూ ఉన్నాం. లేనిపోని మాటలు అంటేనే అబద్ధం. ఒక వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి లేనిపోయిన మాటలు మన చెవి ద్వారా విని మన కళ్ళారా చూడకుండా ఆ మాటలు ఒక వేరే వ్యక్తి ద్వారా మనం విని దాన్ని ఇంకో విధముగా మనం జోడించి దాంట్లో కొన్ని అబద్ధాలు మరలా ఇంకా కొన్ని వేసి ఇతరులకు చెప్పినప్పుడు ఆ మాటలు ఎప్పుడైతే ఆ వ్యక్తి వద్దకు వెళ్తాయో, ఏ వ్యక్తి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో ఆ వ్యక్తికి ఆ మాటలు బాధ కలుగజేస్తాయంట. ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఎన్నడూ కూడా ఈ లోకంలో ఉన్నంత కాలము ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆయన మాటలు ఎవరిని బాధ పెట్టలేదు.
ఆయన మాటలు ఇతరులను ఆదరపరిచాయంట, ధైర్యపరిచాయంట. లేనిపోయిన మాటలు మాట్లాడినట్లు ఎక్కడ కూడా రాయబడలేదు. ఆయన అబద్ధపు మాటలు మాట్లాడినట్లుగా ఎక్కడ కూడా రాయబడలేదు. ఈరోజు ఇతరుల కోసం ఏదైనా వింటున్నప్పుడు అది నిజమో అబద్ధమో తెలుసుకోకుండా లేనిపోయిన మాటలు మాట్లాడడం అది ఎంతవరకు సమన్యాయమయ్యా? ఈరోజు అబద్ధపు మాటలు మాట్లాడడం అది ఎంతవరకు సమన్యాయం? ఈరోజు దేవుడు అంటున్నాడు, అయ్యా నువ్వు లేనిపోయిన మాటలు మాట్లాడి, అబద్ధపు మాటలు మాట్లాడి శిక్షణ నీ ఇంటి మీదకి తెచ్చుకోవద్దు. నీ నోటి మాటే నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ నోటి మాటే నీకు శాపకరంగా మారిపోతుంది. ఈరోజు నీ నోటి మాట ఎలాగుంది? ఆ మాటలు ఎప్పుడైతే నీవు ఏ వ్యక్తి గురించి అయితే మాట్లాడుతావో ఆ వ్యక్తి విన్నప్పుడు ఆ వ్యక్తి నిన్ను బట్టి ఎంత కన్నీరు కారుస్తున్నాడు. ఆ కన్నీరు మనకు మంచిదా? ఆ కన్నీరు మనకు ఆశీర్వాదమా? లేదు కదయ్యా. ఒక వ్యక్తి ఇతర వ్యక్తి గురించి వచ్చి ఒకవేళ లేనిపోని మాటలు చెప్తున్నప్పుడు నీవు ఆ వ్యక్తి గురించి ఎరిగి ఉన్నప్పటికీ నువ్వు అనాలి, ఆ వ్యక్తి అటువంటి వాడు కాదయ్యా. ఎందుకంటే నువ్వు కళ్ళారా చూడలేదు, ఆ వ్యక్తి గురించి నువ్వు వినలేదు. ఆ వినిన మాటను బట్టి ఒక వ్యక్తిని న్యాయం తీర్చడం అనేది ఎంతవరకు సమన్యాయం అనేది? ఎంతవరకు సమన్యాయం? ఒక వ్యక్తిని చూడకుండా, ఆ సందర్భాన్ని మనము చూడకుండా ఆ వ్యక్తిని బట్టి మాటలతోనే న్యాయం తీర్చడం అనేది సరైన పద్ధతి కాదు. క్రైస్తవుడిగా మరి ముఖ్యంగా నీవు నేను చేయవలసింది ఏంటంటే, మన కల్లారా చూసినప్పటికీ ఆ విషయంలో దేవుని చేతికి అప్పగించాలి తప్ప న్యాయం తీర్చే విషయంలో మనం ఎంతటి వారమండి? ఏమండి, ఈ లోకంలో నీతిమంతులు ఒక్కరు కూడా లేరండి, దేవుడు తప్ప. దేవుడు ఒక్కడే సారవంత సారవంతమైన ఒలీవ చెట్టు. మనమందరం కూడా అడవి చెట్టులు అయి ఉన్నాం. దేవుడు ఒక్కడే సారవంతమైన చెట్టు. ఆ సారవంతమైన చెట్టు, ఆ చెట్టు వల్లే మనము కూడా మారాలంటే కొన్నిటిని మనలో ఉన్న కొన్నిటిని ఎలాంటి లేనిపోని మాటలు, అది అబద్ధపు మాటలు ఎప్పుడైతే ఆ యొక్క కొమ్మలు నరుక్కుని, ఆ కొమ్మలు నరికి వేసి వాక్యం ఎదుట నరకబడి అడవి చెట్టు ఎప్పుడైతే సారవంతమైన చెట్టుగా పిలువబడుతున్న మన యేసయ్యతో అంటబడతామో యేసయ్య స్వభావాలు మనలోకి ప్రవేశిస్తాయి. అయితే ఈరోజు ఒక వ్యక్తి గురించి నీకు తెలిసిన మనం ఎప్పుడూ కూడా వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు. ఒక వ్యక్తి విషయంలో నీవు కల్లారా చూసినప్పటికీ మనకు ఏమాత్రం అధికారం లేదు ఇతరులను మనం న్యాయం తీర్చే విషయంలో. దేవునికి అప్పగిస్తే దేవుడే న్యాయం తీర్చేవాడు. ఆయన ఒక్కడే న్యాయాధిపతి. ఈ లోకంలో ఏ వ్యక్తికి కూడా ఇతర వ్యక్తిని న్యాయం తీర్చడానికి అధికారము లేనే లేదు. కాబట్టి దీన్ని బట్టి దేవుని వాక్యంలో ఒక మాట రాయబడి ఉంది. సామెతల గ్రంథం పదహారు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, మూర్ఖుడు కలహమును పుట్టిస్తాడంట. ఏం పుట్టిస్తాడంట? మూర్ఖుడు కలహమును పుట్టిస్తాడు.
కొండెగాడు మిత్రభేద మిత్రభేదమును చేస్తాడంట. కొండగాడు మిత్రభేదమును చేయును అని రాయబడి ఉంది. అంటే ఒక పనికిరాని మాట, లేనిపోయిన మాట మంచి స్నేహితులు కూడా విడగొడుతుంది. ఈ వాక్యంలో రాయబడిన మాట, లేనిపోయిన మాటలు ఒక మంచి స్నేహితులను, మంచి కుటుంబాలను కూడా విడగొట్టేస్తుంది. కాబట్టి నిన్ను బట్టి ఇద్దరు స్నేహితులు విడిపోవడం, నిన్ను బట్టి రెండు కుటుంబాలు విడిపోవడము, అది మన కుటుంబానికి ఆశీర్వాదము కాదు. ఆ కన్నీటి ఆ కన్నీటి ప్రార్థన, కన్నీరు మన కుటుంబానికి మంచిది కాదు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, లేనిపోయిన మాటలు మనం మానేద్దాం, అబద్ధపు మాటలు మానేద్దాం, వారిని బాధ పెట్టడం మాటలు మానేద్దాం. ఈరోజు మన నాలుకను బంగారంగా మార్చుకుని లేనిపోయిన మాటలు, లేనిపోని విషయాలు మనం డిస్కస్ చేసే విషయాలు ఈరోజుతో మానేద్దాం. హల్లెలూయా. అయితే ఐదో మాట మనం చూద్దాం. మన నాలుక బంగారంగా ఉండాలంటే ఈ నోటి మాటను ఎలా ఉపయోగించాలంటే ప్రార్థన చేయడానికి మరియు ఆశీర్వదించడానికి ఈ నాలుకను ఉపయోగించాలంట. హల్లెలూయా. నిజమే కదా. ఈ నోటిను, ఈ నోటి మాటను దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించాడంటే మన మిత్రుల కోసము, నశించిపోతున్న ఆత్మల కోసము. ఈ లోకంలో అనేక మంది ప్రజలు నశించిపోతున్నారండి. పాపంలో పడిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ఈ లోకంలో ఈ పాపం అనే ఊబులో మునిగిపోయిన వారు అనేక మంది ఉన్నారు. వారి కోసము దేవుడిని ఏర్పరచుకున్నారు. లేనిపోయిన మాటలు, అబద్ధాలు ఆడడానికి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడానికి, పనికిరాని యొక్క ముసలమ్మ ముచ్చట్లు చెప్పడానికి ఈ నాలుకని, నోటును ఉపయోగించమనలే దేవుడు. ప్రార్థించటానికి, ఇతరులకు ఆశీర్వాదకరంగా నీ మాట ఉండడానికి దేవుడు ఈ చక్కని స్వరమును, ఈ చక్కని మాటతనమును దేవుడు నీకు ఇచ్చున్నాడు. ఈరోజు నీ మాట ఎలాగుంది? ప్రార్థన చేసేవాడిగా ఉన్నావా? ప్రార్థన చేసేదానిగా ఉన్నావా? ఇతరులను ఆశీర్వాదంగా నడిపించేవారిగా ఉన్నావా అని దేవుడు అడుగుతున్నాడు. ఈరోజు ఐదో మార్గం ఏంటయ్యా? నీ నాలుకను బంగారంగా మార్చుకోవాలంటే ఐదో మాట, ప్రార్థించేవాడిగా, ఆశీర్వదించేవాడిగా నీ నాలుకను ఉపయోగించాలి. హల్లెలూయా. ఈ రోజు వరకు ఎలా ఉపయోగించావో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుండి నీ నాలుక, నీ మాట ఇతరుల కోసం ప్రార్థించేవాడిగా, ఆశీర్వదించేవాడిగా దేవుడు చేసి నడిపించునుగాక. హల్లెలూయా. ఆరో మాట మనం చూద్దాం. ఆరో మాట ఏంటంటే, మీ మాటలు మీ స్వాభావికాన్ని మీ స్వాభావికానికి సరిపోయినట్లుగా ఉండేవాడిగా ఉండాలి. అంటే మీ మాటలు మీ స్వభావానికి సరిపోయేలాగా ఉండేవాడిగా ఉండాలి. అంటే ఈ మాటకున్న అర్థం ఏంటంటే, మాటలు వేరేగా ఉంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం వేరేగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటారు, కల్పితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. చాలామంది కొన్ని బడాయి కోర్లు చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి స్వభావం చూస్తే అలా ఉండదు. అంటే మాటలు వేరు, క్రియలు వేరు.
క్రియలు వేరేగా ఉంటున్నాయి, మాటలు వేరేగా ఉంటున్నాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, అలా అలా ఉండేవాడిగా ఉండకూడదు. నీ స్వభావం ఏ విధంగా ఉందో నీ మాటలు కూడా ఆ విధంగా ఉండాలి. అందును బట్టి నేను చెప్తున్నాను, బైబిల్ గ్రంథంలో చెప్తున్నా చూడండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. సర్ప సంతానమా, మీరు చెడిన వారై ఉండును ఎలాగు మంచి మాటలు పలుకుదురు? సర్ప సర్ప సంతానం ఉన్నారంట, వారు చెడిన వారుగా ఉన్నారంట. చెడిన వారు ఎలా మంచి మాటలు మాట్లాడగలుగుతున్నారు? అక్కడ రాయబడిన మాట ఇంకొకటి, హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టే నోరు మాట్లాడుదునుగాక. హృదయములు ఏదైతే నిండి ఉంటుందో, దేన్ని బట్టి ఏ స్వభావంతో నిండి ఉంటుందో నోరు ఆ స్వభావాన్ని బట్టే మాట్లాడుతుంది. కొన్ని సందర్భాల్లో కొందరు ఎదుట మనము మన హృదయంలో నిండి ఉన్న స్వభావం వేరు, మాట్లాడే మాటలు వేరేగా ఉంటాయి. అంటే నటనా జీవితం నటిస్తూ ఉంటాం, ఇతరుల ఎదుట మంచి వాళ్ళుగా నటిస్తూ ఉంటాం. లోపడేమో స్వభావాలు వేరేగా ఉంటాయి, హృదయంలోనేమో చెడు, హృదయంలోనేమో స్వార్థము, హృదయంలో ఏమో కోపము, హృదయంలో ఏమో అసూయ. పైకి మాటలైతే వేరే విధంగా ఉంటూ ఉన్నాయి. అయ్యా, ఈరోజు ఆ విధంగా ఉండకూడదు. మీ స్వభావం ఎలాగుందో మీ మాట కూడా అలాగ ఉండాలి. మీ మాట ఎలాగుందో మీ స్వభావం కూడా అలాగ ఉండాలి. అలాంటి స్వభావం కలిగిన వారు అదే స్వభావం కలిగిన మాట కలిగిన వారిని దేవుడు దీవిస్తాడు. చూడండి, సర్ప సంతానం మీరు చెడిన వారై ఎందున ఎలా మంచి మాటలు మాట్లాడగలుగుతున్న? లోపల లోపల చెడు పెట్టుకుని, లోపల అసూయ పెట్టుకుని, స్వార్థం పెట్టుకుని, ఇతరులతో ఏ వ్యక్తి గురించి అయితే నువ్వు అసూయ పెట్టుకున్నావు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మరలా నువ్వు మంచి ఎలా మాట్లాడగలుగుతున్నావు? నీ అంత గొప్ప లేడని ఎలా చెప్పగలుగుతున్నావు? అంటే నీవు గొర్రె పిల్లవే కానీ, నీవు గొర్రె పిల్లవే కానీ నక్క లాంటి స్వభావం, నక్క వలె గొర్రె పిల్ల యొక్క చర్మాన్ని ధరించి కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మీ మాటలు మీ స్వభావానికి సరిపోయినట్లుగా ఉండాలి. మీ స్వభావం ఎలాగుందో మీ మాటలు ఎలాగ ఉండాలి, మీ మాటలు ఎలాగ ఉన్నాయో మీ స్వభావాలు అలా ఉండాలి. అయితే ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఈ మాటల ద్వారా దేవుడు మీ అందరితో మాట్లాడాలని నమ్ముచున్నాను. ఈరోజు మీ నోటి మాట, మీ నోటి నాలుక బంగారంగా మారాలంటే ఈ ఆరు ఈ ఆరు ప్రక్రియలు మీ జీవితంలో కలిగి ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్గా రాసిస్తాను. మీరు నివసిస్తున్న ఈ యొక్క లోకంలో, ఈ భారతదేశంలో ఎక్కడి నుంచి మాటలు వింటున్నా, ఏ సొసైటీలో ఉన్నా మీ నోటి మాట అనేక మంది ఇష్టపడే విధముగా దేవుడు మార్చి నడిపిస్తాడు. హల్లెలూయా. ఈ మాటలు విన్న బిడ్డలారా, మీ మీ దగ్గరికి మాత్రమే కాదు, అనేక మందికి ఈ మాటలు షేర్ చేయండి. అనేక మంది ఈ మాటల ద్వారా బలపడి దేవుని ఇంకా ఎదగాలి, వారి నోటి మాటను కూడా మార్చుకుంటే ఉపయోగపడుతుందని నేను ఆశపడుతున్నాను. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మీ అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.